దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై వచనం నుండి ఇరవై రెండు వచనాలు. విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబో సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించెను. విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులలో ఒక్కొక్కరిని ఆశీర్వదించి తన చేతి కర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారము చేసెను. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇజ్రాయేలు కుమారుల నిర్గమనమును గూర్చి ప్రశంసించి తన శల్యములను గూర్చి వారికి ఆజ్ఞాపించెను. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే వారి వృద్ధాప్యములో వారు భూమిని వదిలి పోవాల్సిన సమయం సమీపించినప్పుడు వారి యొక్క సంతానమునకు వారు దిశను చూపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. వారి జీవితంలో ఏ విధంగా వాళ్ళు జీవించబోతూ ఉన్నారు, ఇజ్రాయేలులు ఏమి కాబోతూ ఉన్నారో వారు ప్రవచించినట్టుగా వారి దిశను చూపినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విషయము! ఎలాగో వారి యొక్క జీవితంలో జరగబోయే విషయాన్ని వాళ్ళు తెలియజేయగలిగినారు. ఎలాగో వారి భవిష్యత్తు ఇదిగో ఈ విధంగా ఉంటది, ఈ విధంగా మీరు అవుతారు అని చెప్పగలిగినారు. ఒకే ఒక కారణం, వారికి దేవునితో ఉన్న సంబంధం. దేవుని బిడ్డలారా, దేవునితో వారికున్న సంబంధమును బట్టి వారు ఆ కార్యమును చేయగలిగినారు. విశ్వాసము ద్వారా వారు చెప్పగలిగినారు. నిజముగా మన కుటుంబాలకు మనము ఈ విధంగా దిశను చూపగలమా? దేవుని యొక్క చిత్తమును వారికి తెలియజేయగలమా? వారిని దేవుని మార్గంలో నడవండి అని మనము చెబుతున్నామా? దేవుని బిడ్డలారా, ఒకసారి మనం ఆలోచిద్దాం. మన పిల్లలకు ఈ యొక్క లోకమును విడిచిపోవు సమయం వచ్చినప్పుడు మనము వారికి ఏమని చెప్తాం? ఏమని దిశను, నిర్దేశమును వారికి చూపగలం? ఒకసారి ఆలోచిద్దాం.